Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్టు పదిహేనో తారీఖున పొంచి ఉన్న మరో అల్పపీడన ముప్పు, రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కోస్తాంధ్ర, రాయలసీమలో ఎండలు మండిపోయే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు మళ్లీ పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు ఋతుపవనాలు బలంగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో మరో రెండు రోజులు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదిలా ఉంటే ఆగస్టు పదిహేనవ తారీఖున పశ్చిమ బెంగాల్ సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో పదిహేనవ తారీఖు నుండి మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మొన్న ఏర్పడిన అల్పపీడనం ఈరోజు ఛత్తీస్గఢ్ సమీపంలో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ మరో రెండు రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు మరో రెండు రోజులు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాలు బలంగా కొనసాగటంతో మరో రెండు రోజులు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రకి వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమలో ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో నాలుగైదు రోజుల పాటు రాయలసీమకి ఎలాంటి వర్ష సూచన ఉండే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు ఉత్తర కోస్తాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే రాబోయే అల్పపీడన ప్రభావంతో మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల పదిహేనో తారీఖు నుండి మళ్ళీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈరోజు అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, ఖమ్మం, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, జనగామ, యాదాద్రి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, మెదక్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
పడే అవకాశం ఉంది.
ఇదిలా ఉంటే కోస్తాంధ్రలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో రాగల రెండు రోజులు వరద ప్రవాహం కృష్ణా గోదావరి నదిలో స్థిరంగా కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కృష్ణా నదికి శ్రీశైలానికి మూడు లక్షల పైగా క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రకాశం బ్యారేజీలో ఈరోజు మూడు లక్షల పదివేల క్యూసెక్లు వరద వదిలినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు గోదావరి నదిలో కూడా మళ్ళీ వరద ప్రవాహం పెరుగుతున్నట్టు అధికారులు తెలిపారు. నదీ తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా నలభై డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ దాకా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మధ్య కోస్తా విషయానికి వస్తే మధ్య కోస్తాలో నలభై నుండి నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. పగలల్లా ఎండలు తీవ్రంగా ఉండి సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వర్షాలు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.